ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహం ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. వాస్తవంగా వివాహము అనేటువంటిది త్వరగా సెటిల్ అవ్వట్లేదు నవడేస్. దానికి గల ప్రధాన కారణం రిక్వైర్మెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆడపిల్లకి పదిహేను లక్షల ప్యాకేజ్ ఉంది పరాణం అని అంటే అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది. కొంతమంది మగపిల్లల్లో బహుశా అంత ఉండకపోవచ్చు. బాగా నచ్చినంటే ప్యాకేజ్ తక్కువ ఉండొచ్చు బహుశా, లేదా ప్యాకేజ్ చాలా బాగుంది అని అంటే వీళ్ళకి jathakalu కలవలేదు అని అంటారు. అంటే రీజన్ ఏదన్నా కానీ త్వరగా వివాహం కుదరక కూడా బాధపడుతూ ఉంటారు. నాకు తెలిసి చాలా మందిని కూడా నేను గమనించడం జరిగింది. వివాహం చక్కగా కుదురుతుంది కుదిరింది అన్న టైంకి మా ఇంట్లో మా అక్కకి నచ్చలేదు, లేకపోతే అంటే మా పెద్ద అబ్బాయికి నచ్చలేదు, వీళ్ళకి నచ్చ అలా చెప్తూ ఉంటారు జనరల్గా. అది చాలా తప్పు. వీళ్ళిద్దరికి jathakalu కలిసినాయి, రిక్వైర్మెంట్ ఓకే మ్యాచ్ అయింది, కలిసింది, తల్లిదండ్రులకు కలిసింది అన్ అంటే వాళ్ళకి నచ్చింది అన్న తల్లిదండ్రులకు చాలా బాగా నచ్చింది. వీళ్ళు మంచి చెడు అంతా కూడా పెద్దవాళ్ళు చూసుకుంటారు వాస్తవంగా. అంతే తప్పించి చిన్న చిన్నవి అనమాట, చిన్న చిన్న రీజన్స్ కూడా మాట్లాడుకోవటం అని అంటారు చూడండి. ఆ మాటల సందర్భంలో తేడాలు వచ్చి కూడా లేచిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆ ప్లేస్లో నుంచి ఉండకుండా అది క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న ఒక రెండు వారాల క్రితం ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ బాబు పెళ్ళిట. జస్ట్ సంబంధం కుదిరిందిట. మాట మాట జనరల్గా మాట్లాడుకుంటారు కదా, ఇచ్చి పుచ్చుకోటాలు కావచ్చు, లాంఛనాలు కావచ్చు, ఏవో సమ్ అక్కడ తేడాలు వచ్చినాయట. వాస్తవంగా చాలా బాధ అనిపించింది నాకు. సిల్లీది, చాలా చిన్నది, దానికి పెద్ద బాధపడాల్సింది అంటే నేను సీరియస్గా తీసుకోవాల్సిన అంశం కాదు అది. వీళ్ళు మగపిల్లవాడు వాళ్ళు ఎక్కువ మంది వస్తామని చెప్పారట ఆడపిల్లవాడి ఊరికి పెళ్ళికి మా తరపున ఎక్కువ మంది ఇంతమంది వస్తారు అని. ఆడపిల్లవాళ్ళు అంత ఎఫర్ట్ చేయలేము అన్నారట. అంతమందిని మేము మెయింటైన్ చేయలేము, కావాలంటే మీరు రిసెప్షన్ పెట్టుకోండి అన్నారట గౌరవంగా. కావాలంటే మీరు రిసెప్షన్ పెట్టుకొని మీకు ఎంతమంది కావాలంటే అంతమంది మీరు చేసుకోండి, మేము మాత్రం ఇంతకంటే చెయ్యలేము, అంతమంది వస్తున్నారంటే పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకోవాలి, అంత అంటే అన్నీ పెరిగిపోతుంటాయి కదా అన్న కాన్సెప్ట్తో మంచిగానే అన్నారట వాళ్ళు. అది వాస్తవంగా అది ఓపెన్గా చెప్పడం మంచిది, ఉన్నమాట చెప్తున్నాను ఎవరైనా సరే. నాన్న వాళ్ళు చెప్పారు మేము ఎఫర్ట్ చేయలేము అన్నారు. అన్నా కానీ వీళ్ళు మేము ఇంతమంది పెళ్ళికొస్తాము అని చెప్పేసి వాస్తవంగా ఏటైతే మాత్రం అది చాలా తప్పే. అంతమంది వస్తాము అన్నప్పుడు వాళ్ళు కూడా భరించే శక్తి ఉండాలి కదా. మీరు చక్కగా వాళ్ళన్నట్టుగా రిసెప్షను సత్యాన్ని సంవ్రతము ఏదో పెట్టుకుంటారు కదా, అది చేసిన తర్వాత మీ ఇష్టం, ఐదు ఆరు వందల మంది కాబట్టి వెయ్యి మందిని పిలుచుకొని చేసుకోండి. ఆడపిల్ల వాళ్ళు భరించాలి అని అంటే వాళ్ళ శక్తి, వాళ్ళ స్తోమత ప్రతి అన్నీ చూసుకోవాలి. దానివల్ల క్యాన్సిల్ అయిందట. అది నాకు బాధ అనిపించింది ఎక్కడ అనంటే కేవలం అదే రీజన్ అంట, మేము అంతమందిని చేయలేము. వాళ్ళు మనస్ఫూర్తి ఆడపిల్ల వాళ్ళు చెప్పడం అయితే వాస్తవంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు పాపం బిగినింగ్లోనే, మరి అమ్మాయి వాళ్ళైతే నా క్లయింట్స్ కాదు, అబ్బాయి వాళ్ళే నా క్లయింట్స్, వచ్చింది అబ్బాయి వాళ్ళే కదా. నేనన్నా వాడు పెట్టలేము మర్రు అంటున్నప్పుడు అది తప్పు కదండి. వాళ్ళు మేము చెయ్యలేము, మాకున్నంత మేము సింపుల్గా చేస్తాము అన్నారు.
నువ్వు నాకు సలహా చెప్పేదేంటి అన్నారట అబ్బాయి వాళ్ళు. మీరు రిసెప్షన్ పెట్టుకోండి, లేకపోతే వ్రతం చేసి భోజనాలు మీరు పెట్టుకోండి అంటే, నువ్వు నాకు సలహా చెప్పేదేంటి, ఏం చేయాలో మాకు తెలియదా, పెళ్లికి మాత్రం ఇంతమంది వస్తారు, వాళ్ళందరికీ నువ్వు చేసి చేయగలిగితే పెళ్లి కుదురుతుంది, లేకపోతే క్యాన్సిల్ అన్నారట. క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ అనుకున్నారు, క్యాన్సిల్ అయిపోయింది. ఎవరిది మిస్టేక్, తప్పు ఎవరిది, ఇది కూడా ఒక ఆలోచించుకోవాలి కదా నాన్న. ఎవరైనా సరే భరించలేము, స్థోమత లేదు అని రిక్వెస్ట్ చేశారు. అంటే మీకు చెప్పు ఉంచుతున్న రీజన్స్ చాలా మనసు కష్టం అనిపిస్తాయి ఇట్లాంటివి. అసలు కుదరటాలే కష్టమైపోతున్న రోజులు ఇవన్నీ కూడా. కుదరటం చాలా కష్టం అవుతుంది. కుదిరిన దాన్ని ఈ విధంగా వాళ్ళు కాలదన్నుకోవటం అనవసరంగా వాళ్ళు అనేది మనసు కష్టం అనిపించింది, చాలా తప్పు. సరే, ఏది ఏమైనా సరే నాన్న, సంబంధం కుదుర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, మీ శక్తి కొద్దీ స్తోమత కొద్దీ. ఎక్కడో బాగా అప్పులు చేసి అల్లా చేయాల్సిన అవసరం లేదు. మీ స్తోమత తగ్గట్టు చక్కగా చేసుకోండి. పెద్దవాళ్ళు కుదిర్చిన వివాహాలే చేసుకోండి, స్వతంత్రించద్దు ఎప్పుడు కూడా. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళకి నచ్చింది లేదా ఇవేవో కొత్త కొత్తగా సైట్స్ వస్తూ ఉంటాయి కదా ఏవైనా, వాటిల్లో మీకు నచ్చిందంటే మీ పెద్దవాళ్ళకి చెప్పండి, ఇదే ఈ మ్యాచ్ కనుక్కోండి అమ్మా అని చెప్పి మీ పెద్దవాళ్ళకి అప్పచెప్పండి, వాళ్ళు మాట్లాడొస్తారు వెళ్ళి, అది తప్పు లేదు. చక్కగా పెద్దవాళ్ళు కుదిర్చినటువంటి వివాహం చేసుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది నాన్న. వీళ్ళు తగ్గటం వాళ్ళు తగ్గకపోవటం అలా ఎవరూ ఉండొద్దు, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్. సరే, అసలు సంబంధమే మంచిది కుదరాలి అంటే ఏం చేయాలి, అది టాపిక్ మనకి. అయితే అసలు చక్కని సంబంధం కుదరాలి అని అంటే మీరు చేయాల్సింది శివపార్వతుల చిత్రపటము అనేది సహజంగా మన గృహంలో ఉంటుంది. సోమవారం నాడు ఒక తెల్లని పూలదండ తీసుకొచ్చి శివపార్వతుల చిత్రపటానికి వేయండి, లేదా శివ పరివారము అని అంటాం, అంటే శివుడు, పార్వతి, కుమారస్వామి, గణపతి, చక్కగా ముగ్గురికి ఇట్లా ఇట్లా ఆ కుటుంబానికి, ఆ నలుగురు ఉన్నటువంటి ఆ కుటుంబానికి మీరు చక్కగా దండ సమర్పించండి. ఒక పూల దండ అనేది వేయండి. వేసి సోమవారాలు, ఐదు సోమవారాలు చక్కగా అక్కడ అమ్మవారిది అంటే గౌరీ అష్టోత్తరము, శివ అష్టోత్తరము ఈ రెండు చదవండి. ఎవరికైతే వివాహం అవసరమో వాళ్ళే సుమా, ఆడపిల్లవాళ్ళు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, అబ్బాయి అయినా సరే అబ్బాయి అయినా చేయొచ్చు. మా పిల్లవాడు స్టేట్స్లో ఉన్నాడమ్మా ఎలా అంటే ఆ సిస్టంలో మామూలుగా మన ఫోన్లో ఆ ఫోటో ఒకటి వస్తుంది, దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని లామినేషన్ చేయించుకోవచ్చు. మనకు మనసు అనేది ఉంటే అనేక మార్గాలు ఉంటాయి, అది శుభ్రంగా వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నా కానీ అలా పెట్టవచ్చు. శివుడి శివాష్టోత్తరం, గౌరీ అష్టోత్తరం కూడా మీకు నెట్లో వస్తుంది, చక్కగా తీసి చదవచ్చు. మీకు అవకాశం ఉంటే కాస్త పసుపు కుంకుమ వేయండి. ఒక ఫ్యామిలీ గనక ఉండి ఉంటే గనక, అమ్మ నాన్న అక్క చెల్లి వీళ్ళందరూ ఉంటే గనక, ఫ్యామిలీ ఉండి ఉంటే అన్నీ అవైలబుల్ ఉంటాయి. జనరల్గా ఒక blouse piece, red colour blouse piece, ఎర్ర బ్యాంగిల్స్, ఎర్ర పువ్వులు, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా చక్కగా అక్కడ ముందు ఇలా పెట్టండి. ఎర్ర గాజులు ఇవన్నీ కూడా శివపార్వతుల చిత్రపటం ముందు పెట్టుంచండి. చక్కగా ఇవి కూడా అక్కడ ఉంచి పూజ అనేది చెయ్యండి నాన్న. మీరు ఆ విధంగా గనక చేశారు అని అంటే ఐదు సోమవారాల పాటు గనక చేస్తే డెఫినెట్గా చక్కని సంబంధం కుదురుతుంది నాన్న. నేను ఆ విధంగా చేయించాను, కొంతమందితో చేయిస్తే చెప్పారు, మీరు చెప్పినట్టు వివాహం సెటిల్ అయిందమ్మా. కొంతమంది మూడో సోమవారమే కుదిరిందన్నారు, కొంతమంది ఐదు సోమవారాలు అయ్యాక కుదిరిందన్నారు. చెప్తున్నా మీకు డెఫినెట్గా అవుతుంది, కుదురుతుంది అనుకొని మీరు చేయండి, అవుతుంది, అవుతుంది, మంచి సంబంధం కుదురుతుంది నాన్న. అందుకని వీలైనంత వరకు కూడా ఐదు సోమవారాలు ఎవరికైతే వివాహం అవసరం, అది ఆడపిల్ల అయితే ఆడపిల్ల, మోపిల్లాడైతే మోపిల్లాడు, ఎవరికిగా వారే గౌరీ అష్టోత్తరం, శివాష్టోత్తరం చదవాలి. ఆ చిత్రపటాన్ని, శివపార్వతి చిత్రపటానికి పూలదండ అనేది సమర్పించాలి. ఆ గాజులు అనేటువంటివి ఎప్పటికప్పుడు ఐదు సోమవారాలు పెట్టి వివాహ సమయంలో, ఇప్పుడు మోపిల్లాడు అనుకోండి, చక్కగా వివాహానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ అమ్మ కానీ అక్కో చెల్లో అత్తో మేనత్తో పిన్నో ఎవరైనా వాళ్ళ కొంతమంది ముత్తైదువులకు చక్కగా ఇవ్వచ్చు, వాళ్ళు వేసుకుంటారు. ఆడపిల్ల ఏటైతే గనక వాళ్ళకి గాజులు అనేది తొడిగినప్పుడు, సహజంగా పెళ్లి కూతురికి గాజులు అనేవి పెళ్లి కూతురు చేసినాడు వేస్తారు. ఇవి కూడా ఒక రెండు రెండు గాజులు కలపండి, మంచిది నాన్న. నాకు ఆ విధంగా కలిపి అలా వేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆడపిల్లల సంబంధం కుదిరిందమ్మా అని. అలా అతి త్వరగా మళ్ళీ మా ఆఫీస్కి మీరు ఫోన్ చేసి చెప్తారు, మంచి సంబంధం కుదిరింది అని చెప్పేసి. ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. సమస్య అసలు పరిష్కారం లేని సమస్య అనేది ఏది కూడా ఉండదు నాన్న. ఎప్పుడైనా సరే, ఎప్పుడు హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటా, చిక్కడపల్లిలో ఉంటాను. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.